ఇట్లాంటివంతా చాలా వరకు చూడలేరు ఇళ్లలో పనిచేసే వాళ్ళు వచ్చి, అట్లాంటి వాళ్ళ కోసమే అనమాట. ఇంకో చోటుకైతే వెళ్దాం. ఒకప్పుడు ఇక్కడ ఫుల్ సెక్యూరిటీ ఉండేదన్నమాట, అసలు అలౌ చేసేవాళ్ళు కాదు. లోపల చూడండి మాల్స్, ఇది కూడా కొంచెం మాల్ అనమాట. ఇటు సైడ్ జమియా లాంటిది, అన్ని వస్తువులు దొరుకుతాయి మన మామూలు జమియాల అలానే. ఇది సూక్ షరక్ సుల్తాన్ సెంటర్. ఈ లోపల కూడా ఉన్నాయి కొన్ని కొన్ని వస్తువులు, మీకైతే చూపిస్తానులేండి. ముందు బయట వెళ్దాం రండి, బయట వ్యూ చూసుకొని వచ్చి లోపల చూద్దాం. ఒక ఇక్కడైతే మిషన్ ఉంది, మిషన్లు ఏమి అనేది చాలా మందికి తెలిసే ఉంటది, ఎవరైనా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్తున్నా. ఇక్కడ లైసెన్స్ అవి రెన్యువల్ చేసుకునేటువంటి అవి అన్నమాట. ఇక్కడ కార్డులు పెట్టేదానికి వాటికి అన్నిటికీ ఈ రెండు మిషన్లు అయితే అవే నాకు తెలిసినంత వరకు. ఇదే నిజమని కూడా అనుకోలేను నేనైతే, నాకు తెలిసినంత వరకు దాని మీద ఫొటోస్ చూసి చెప్పాను మీకు. ఇటు బయట వచ్చినాము, అక్కడి నుంచి ఇక్కడి నుంచి కాదు, డైరెక్ట్ గా ఇప్పుడు దగ్గర నుంచి చూడండి వ్యూ అయితే. ఇక్కడ చెప్పడానికి పెద్దగా ఏం లేదు కానీ ఇవి కూడా చిన్న చిన్న హోటల్స్ ఉంటాయన్నమాట లోపల. కానీ వ్యూ చూడండి, అసలు వ్యూ చూడడానికే చాలా మంది వస్తారు ఇక్కడికి, తినడానికన్నా చూడటానికన్నా. ఇవి కూడా చక్కగా ఉంటా, వ్యూ కోసం చాలా మంది వస్తారు ఇక్కడ. చాలా మంది ఇండ్లలో పనిచేసే వాళ్ళకు ఇవన్నీ చూసే అవకాశం ఉండదన్నమాట. చుట్టీలు ఉన్నా చాలా వరకు మాలియాకైతే వెళ్ళిపోతారు. నేను ఎక్కడికి వచ్చినానంటే అక్కడ చూడండి పైన నేమ్ బోర్డు కూడా ఉంది దీనికి సంబంధించింది. అటు సైడ్ చూడండి, సైడ్ బోర్డు పేరు ఏదో మీరే చదువుకోండి, మనకంత ఇంగ్లీష్ నాలెడ్జ్ లేదు. సరేనా, వెళ్ళిపోదామా? ఇండ్ల ఇండ్లల్లో వ్యూ చూసారు కదా, ఈ వ్యూ అంతా చూసి నాకు నాకు మతిపోతుంది అనమాట. మీకేం చెప్పాలో నాకు తెలియడం లేదు. ఇదంతా చూసి ఏ అమెరికానో లండనో అనుకుంటారేమో, అస్సలు కాదు. ఇది వచ్చేసి కువైట్, కువైట్ షరక్ అనమాట. ఇది షరక్ దగ్గర సముద్రం చూడండి, సముద్రం చూస్తే క్లారిటీ వచ్చేస్తుంది అనమాట మీకు. అనిత ఎక్క అమెరికాలోనో లండన్ లోనో లేదు, కువైట్ లోనే ఉంది అని. నాకు ఇది చూసినప్పుడల్లా నాకు ఒక ఒక తెలియని కొత్తగా అనిపిస్తుంది అనమాట. చాలా కొత్తగా అనిపిస్తుంది నాకైతే. కానీ ఒక్కొక్కసారి ఇక్కడ వస్తే కానీ చూస్తే. అటు సైడ్ వెళ్దామా? వెళ్దాం రండి, మాట్లాడుకుంటా వెళ్దాం రండి. ఆ నాకు ఏం చెప్పాలో కూడా తెలియదు, నవ్వు వస్తుంది అనమాట నాకు. రండి వెళ్దాం. ఫస్ట్ అయితే చూడండి, నేను అంటే ఇళ్లలో పనిచేసే వాళ్ళు వచ్చేసి ఇట్లా చాలా వరకు రాలేరన్నమాట ఇట్లాంటి చోట్లకి. ఏమంటే వాళ్ళకుండే టైంలో, వాళ్ళకుండే ఆ టైం ఆ పరిధిలో ఎంతవరకు వాళ్ళు వెళ్ళగలుగుతారు అంటే, నాకు తెలిసినంత వరకు మురగాపు, మాలియా ఇవి తప్ప ఇంక రెండో ప్లేస్కి రావాలి అంటే రాలేరు, చూడలేరు అనమాట ఇట్లాంటివన్నీ. అలాంటి వాళ్ళ కోసమే నేనైతే ఈ వీడియోస్ అయితే తీస్తున్నాను అనమాట. ఎందుకంటే నాకు దేవుడు చిన్న ఆ టైంలో దేవుడి దయ వల్ల నాకు ఇక్కడ వచ్చి వీడియోస్ తీసే అవకాశం ఉంది కాబట్టి నేను వస్తున్నా, వీడియోస్ తీస్తున్నా. అందరికీ ఇలానే ఉండాలని లేదు, నాకు కూడా రోజు లేదనమాట. ఇప్పుడు నేను బయటకు వచ్చినప్పుడు మాత్రం కంపల్సరీగా ఇట్లా రాలేని వాళ్ళు కొంతమంది కువైట్ చూడాలనుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితేనే నేను వీడియోస్ అనేది పెడుతున్నాను అనమాట. తప్పకుండా చూడండి, కొన్ని కొన్ని వీడియోస్ మీకు ఉపయోగపడవచ్చు. పూర్తి వీడియో చూస్తే కానీ ఎవరికి తెలియదు అనమాట ఏది ఉపయోగపడుతుంది ఏది ఉపయోగపడదు అని. అలాగా ఇట్లాంటివంతా చాలా వరకు చూడలేరు ఇళ్లలో పనిచేసే వాళ్ళు వచ్చి, అట్లాంటి వాళ్ళ కోసమే అనమాట. అయితే వెళ్తుంది చూద్దాం రండి. చాలా వరకు చూస్తారు. డ్రైవర్ అన్నలు అంటారా, వాళ్ళు బయటకు వెళ్తా ఉంటారు, లేదా చిన్నపిల్లలు ఉండే ఇళ్లలో అయితే వాళ్ళు కోయటోళ్ళతో వెళ్తా ఉంటారు, వాళ్ళు చూస్తారు. కొంతమంది చూసే అవకాశం ఉండదన్నమాట. వాళ్ళ కోసం అయితే ఇట్లాంటి అన్ని చూపిస్తున్నాను అనమాట వీడియోస్. షరకులో ఉండే చేపల మార్కెట్ వచ్చేసి అదే, అది అక్కడ ఉంది చూడండి, అదే అనమాట. ఆ నేను వెళ్తే ఆ వీడియో కూడా పెడతాను, చేప షరకులో చేపల మార్కెట్ ఎలా ఉంటుంది అనేది. వెళితేనే, లేకపోతే లేదనమాట, అది కూడా చెప్తున్నాను, ఓకేనా. ఇక్కడైతే చూసారు కదా, చూడండి ఒకసారి ఇంకొక లాస్ట్ లుక్. ఇంకా లోపలికి కూడా వెళ్దాం. లోపల కూడా ఒక చిన్న మాల్ అయితే ఉంది, సుల్తాన్ సెంటర్ అని. మీకు అక్కడ కూడా నేను చూపిస్తాను, వచ్చేసేయండి వెళ్దాం. వెళ్దామా? ఈ స్తంభాలు చూడు ఎట్లున్నాయో, పోసుగా మధ్యలో లావుగా చపాతీ కర్రలాగా ఉన్నాయన్నమాట. చలికాలం అయితే చాలా బాగుంటుంది. ఈ మొత్తం కుర్చీలో ఉంటాయన్నమాట. మొత్తం అంత హోటల్స్, కబాబులు, తిక్కాలు, ఇట్లా రెస్టారెంట్లు అన్నమాట. ఇటు సైడు అటు సైడు మొత్తం చాలా అంటే చాలా వరకు చాలా వరకు హోటల్స్ అనమాట. ఇవన్నీ హోటల్స్. ఇప్పుడు చలికాలం కాదు కాబట్టి లోపల ఉంటాయి. చలికాలం అయితే ఇక్కడంతా అగ్గి మంటలు పెట్టేసి ఇక్కడంతా కుర్చీలు వేసేసి ఫుడ్ ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. కాస్ట్ కూడా అలానే ఉంటుంది. మేము తినేటివి చెప్పు ఎందుకని కాస్ట్ అంటారా, ఏం చేద్దాం, తిన్నోటివి చెప్పాలి, తిన్న తినేటివి చెప్పాలన్నమాట. కాస్ట్ మాత్రం బాగా ఉంటుంది. కాకపోతే చలికాలంలో ఇక్కడ ఉండటానికి అయితే బాగా అనిపిస్తుంది అనమాట.
ఇక్కడైతే లోపల ఒక సుల్తాన్ సెంటర్ అని ఉంది అని చెప్పాను కదా, అక్కడికైతే వెళ్తున్నాం అన్నమాట. ఇప్పుడు ఇక్కడ ఏమైందో ఏమో, నా మైక్ ప్రాబ్లం వచ్చింది. ఎన్నిసార్లు మైక్ మార్చితే కూడా అలానే ఉంది, ఇంకేం చేయలేనన్నమాట. ఇందులో కొంచెం సౌండ్ అనేది అటు ఇటుగా ఉందన్నమాట, అడ్జస్ట్ చేసుకోండి కొంచెం, ఓకేనా. ఇటైతే పైకి వచ్చామన్నమాట. ఇట్లా పైకి వచ్చి చూస్తే నేను వచ్చింది ఈ సైడ్ వచ్చేసి ఫస్ట్ టైం వచ్చానన్నమాట ఇటు సైడ్కు. చాలా అంటే చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి చూడటానికి, మామూలుగా చిన్నపిల్లలు ఆడుకోవటానికి, లేదంటే మనం బయట ఇంకా వచ్చేది చలికాలం కాబట్టి దానికి సంబంధించినటివి. అది కాదు కొంచెం స్విమ్మింగ్ పూల్ దగ్గర ఉంటాయి ఆ కుర్చీలు, పడక కుర్చీల్లాగా అట్లాంటివి అంతా బాగున్నాయన్నమాట చూడటానికైతే. డబ్బులు కూడా చాలా రీజనబుల్గా అయితే ఉన్నాయి. మనం కొనం కానీ కువైట్ వాళ్ళు కొంటే తీసుకుంటారు కదా, అట్లాంటివంతా ఉన్నాయన్నమాట. అవే కాదు అక్కడ ఇంకా మైక్ మైక్ కూడా ఉందన్నమాట. ఈ మైక్ వచ్చేసి ఇక్కడ బ్లాక్ కలర్ ఒక మైక్ కనపడుతుంది కదా, నాకైతే బాగా అనిపించింది అనమాట. ప్రైస్ వచ్చి నాలుగు దినార్లు ఎంతో ఉంది. దానికి లైట్ ఉంది, స్టాండ్ ఉంది అండ్ మైక్ ఉందన్నమాట. మూడు మూడు కలిపి వచ్చాయి. దానికైతే వైర్ వచ్చిందనమాట. వైర్ అటాచ్ చేయాలి ఫోన్కి, అలా అయితే వచ్చిందనమాట. నాకైతే బాగా అనిపించింది ఆ మైకు. కానీ నాలుగు దినార్లు అంటే వెయ్యి రూపాయల పైనే ఉందన్నమాట. ఉంటే వేరేది తీసుకుందాంలే అనుకుంటే అది అక్కడ ఒకటే ఉందన్నమాట. మళ్ళీ అక్కడ మాల్ అంతా వెతికాము, ఎక్కడా కనపడలేదన్నమాట వేరేది. ఇంకా అందుకని చెప్పేసి నేనైతే తీసుకోలేదు, అది మాత్రం అక్కడ పెట్టేశాను అనమాట. ఇంకా మిగతాది వచ్చేసి ఇంకా అవన్నీ చెప్తున్నాను అనమాట. అవి దీనికి పలానా దానికి పలానా దానికి ఇట్లా ఉపయోగపడతాయి అనని చెప్తున్నాను. కాకపోతే అక్కడైతే వాయిస్ అయితే కట్ అయిపోయింది నా వాయిస్ అనేది. ఇంకా అటు సైడ్ మొత్తం కరెంటు సామాన్లే అనమాట. అవి ఐస్ బాక్సులు, కరెంటు సంబంధించినవి మొత్తం అయితే ఉన్నాయి. ఇక్కడ వరకు అయితే మన వీడియో అనేది వచ్చిందండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోలు కావాలి అనుకుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలానే ఛానల్కి ఒక లైక్ అయితే ఇవ్వండి. మన వీడియో నచ్చిందా లేదా అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి, ఓకేనా. కాకపోతే వాయిస్ అనేది కొంచెం నేను చెప్పాను కదా అటు ఇటు అయింది, కొంచెం అడ్జస్ట్ చేసుకొని చూడండి. ఓకే అండి, బాయ్.